హలో అందరికీ, ఇవాళ మనం పన్నీర్ టిక్కా మసాలా ఎలా చేయాలో నేర్చుకుందామా? అయితే వచ్చేసేయండి మరి చూసేద్దాం. దానికోసం నేను ఒక 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. దాన్ని ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు దీనికి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని పీల్ తీసుకుని సేమ్ క్యూబ్స్ లాగానే ఆనియన్ కట్ చేసుకోండి. సేమ్ అలానే క్యాప్సికమ్ కూడా క్యూబ్స్ కింద కట్ చేసుకోండి. సో ఇప్పుడు గ్రేవీ కోసం ఒక ఆనియన్ తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. అలాగే ఒక 2 టమాటాస్ తీసుకోండి. ఆ టమాటాస్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ చేయండి, పేస్ట్ కింద చేసుకోండి. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం 2 స్పూన్స్ శనగపిండి, పెరుగు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, మిరియాల పొడి. నేను దీంట్లో చాట్ మసాలా కూడా కొంచెం వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్, క్యాప్సికమ్, ఆనియన్ కూడా వేసేసి బాగా కలిపి దీన్ని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాం. హీట్ అయిన తర్వాత దీంట్లో నేను 4 to 5 table స్పూన్ల ఆయిల్ వేసాను. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. సో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేయండి. వేసేసి పచ్చి స్మెల్ పోయేదాకా, అది దగ్గరకు వచ్చేదాకా తిప్పుతూ ఫ్రై చేయండి.
ఇప్పుడు మీరు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసి యాడ్ చేసి బాగా కలిపి దీంట్లో గ్లాస్ వాటర్ వేసి కుక్ చేయండి. సో ఇప్పుడు మీకు ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా కూడా ఇప్పుడు వేసి యాడ్ చేయండి. చూసారు కదా, దగ్గరకు వచ్చేసింది మొత్తం. అంతేనండి, చాలా ఈజీగా మనం పన్నీర్ టిక్కా మసాలా ఇంట్లోనే చేసేయచ్చు. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి.